పరిశుద్ధుడు రక్షకుడైన దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. యూదా పత్రిక 1వ అధ్యాయము 23వ వచనమును ధ్యానించుకుందాం. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. దేవుడు పాపాన్ని ద్వేషిస్తూ ఉన్నాడు, పాపిని ప్రేమిస్తూ ఉన్నాడు. వారు కూడా రక్షింపబడటము దేవుని చిత్తము. ఇందుకొరకు రక్షింపబడిన మనం ఆయన పనిని చేయాలి. ఒకప్పుడు మనం కూడా పాపులమే. పశ్చాత్తాపం వలనే దేవుని రక్షణను పొందుకోగలిగాం. మనం పొందిన రక్షణ, అభిషేకము, ఆశీర్వాదము మనకు మాత్రమే పరిమితం కాదు. మన వలన అనేకులు దేవుని వద్దకు నడిపించబడుటకే ఆయన మనల్ని లోకం నుండి ప్రత్యేకపరిచాడు. ఎంతో మంది దుర్బోధలకు బానిసలైపోతూ ఉన్నారు, దుష్టులకు బలైపోతూ ఉన్నారు. పరిశుద్ధాత్మని ద్వారా సర్వసత్యంలో నిలిచి ఉన్న మనమే విశ్వాసపు డాలు పట్టుకుని ప్రార్థనాయుధంతో దేవుని కనికరమనే పునరుద్ధానపు శక్తిని కలిగి ఇహలోక మాలిన్యం అంటకుండా అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుదుముగాక. ఆమేన్.